టీడీపీ పై స్థాయి నాయకుల కానించి కింద స్థాయి సామాన్య కార్యకర్త వరకు కూడా ఇదే డైలాగ్, ఒకే డైలాగ్. సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ మాదిరి జగన్మోహన్ రెడ్డిని ఒక భూతంలాగా, దెయ్యంలాగా చూపిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు ఇవ్వటం లేదండి? దానికి ఒకటే డైలాగ్. ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారండి? దానికి ఒకటే డైలాగ్. రోడ్లు ఎందుకు వేయలేకపోతున్నారని ఒకటే డైలాగ్. మొత్తానికి ఒకటే డైలాగ్. జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో అప్పుల పాలు చేశాడు, అభివృద్ధి చేయలేదు, సంపద సృష్టించలేదు. చంద్రబాబు నాయుడు సంపద సృష్టించి ఈ అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. అందుకే ఈ సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేకపోతున్నాడు, ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాడు, పరిశ్రమలు తీసుకురాలేకపోతున్నాడు. వీటన్నిటికీ కారణము వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనే, గత పరిపాలనే అని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. అసలు అభివృద్ధి అంటే ఏమిటి? అభివృద్ధి అనేది వీళ్ళకు ఒక ఊతపదం అయిపోయింది. ఊతపదం అంటే చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడు, చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాడు, చంద్రబాబు నాయుడు పూర్ టు రిచ్ చేస్తాడు, ఇలాంటి పడికట్టు పదాలు, పంచి డైలాగ్స్ వీటితోనే కాలం నెట్టుకొస్తున్నారు. కానీ అసలు అభివృద్ధి అనేది ఎవరి పాల ఎవరి పరిపాలనలో జరిగిందో ఒకసారి మనం చూడాలి. అసలు అభివృద్ధి అంటే ఏమిటి? అభివృద్ధి అంటే ఎవరి లెక్కలో అయినా సరే జిఎస్డిపి అనేది అభివృద్ధికి గీటురాయి. ఏ ఏ రాష్ట్రం జిఎస్డిపి బాగుంటే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నట్టు లెక్కేసుకోవచ్చు. జిఎస్డిపి పక్కన పెడితే పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగాలు. ఉద్యోగాలు తీసుకుందాం. ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడు? ప్రభుత్వ ఉద్యోగాలు అంటే కేవలం ముప్పై రెండు వేల ఉద్యోగాలు మాత్రమే చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే వచ్చిన సంవత్సరం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరం లోపే లక్షా ముప్పై వేల లక్షా ముప్పై ఐదు వేల సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాడు. దాంతోపాటు ఐదేళ్లలో రెండు లక్షల ఇరవై వేల ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఇది ఒక రికార్డు. ఇది భారత్ ఇది భారతదేశ చరిత్రలోనే ఏ సీఎం ఇన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ వీళ్ళు మాత్రము చంద్రబాబు నాయుడు, టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళంతా చేసే ప్రచారం జగన్మోహన్ రెడ్డి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఇది ఒక డైలాగ్ అనమాట, స్టాక్ డైలాగ్, దీన్ని వాడేస్తారు. ఈ పక్కన అంటే చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డి ఏడు రెట్లు ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చాడు. ప్రైవేట్ ఉద్యోగాలు తీసుకుందాం. చంద్రబాబు నాయుడు ఇచ్చిన చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రైవేట్ ఉద్యోగాలు కేవలం ఆరు లక్షలు మాత్రమే. ఇది ఈపీఎఫ్ కొత్త ఖాతాలు క్రియేట్ అయిన దాన్ని బట్టి చెప్పొచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో పదహారు లక్షల కొత్త ఈపీఎఫ్ అకౌంట్స్ క్రియేట్ అయ్యాయి. అంటే పదహారు లక్షల ఉద్యోగాలు జగన్ ఇచ్చినట్లు లెక్క. అది నువ్వు చెప్పే లెక్క, నేను చెప్పే లెక్క కాదు, కేంద్ర గణాంకాలు, ఈపీఎఫ్ ఈపీఎఫ్ లెక్కలు. పద్దెనిమిది వేల కన్నా ఎక్కువ శాలరీ వస్తే మాత్రమే కొత్త ఈపీఎఫ్ అకౌంట్ క్రియేట్ అవుద్ది. అవి ఇవి కలుపుకుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం ఐదేళ్లలో ప్రైవేట్ సెక్టార్లో వచ్చిన ఉద్యోగాలు ఇరవై లక్షల పైనే.
చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చింది కేవలం ఆరు లక్షలు. అంటే వీటిలో ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగాల్లో పోల్చినా కూడా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు కన్నా మూడు రెట్లు ఎక్కువ అభివృద్ధి చూపిస్తున్నాడు. అది నేను చెప్పేదో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేదో కాదు, కేంద్ర గణాంకాలు ఈపీఎఫ్ లెక్కల ప్రకారమే ఇది మనం చూసుకోవచ్చు. మూడు, పెట్టుబడులు. పెట్టుబడులు అయితే ఇది మరీ దారుణం. చంద్రబాబు నాయుడు హయాంలో ఐదు సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన పెట్టుబడులు లెక్క చూస్తే ఇది కేంద్ర పరిశ్రమల శాఖ ఇచ్చిన లెక్క ప్రకారం కేవలం ముప్పై వేల కోట్ల పెట్టుబడులు మాత్రమే చంద్రబాబు నాయుడు హయాంలో గ్రౌండ్ అయ్యాయి. సంపద సృష్టికర్త, అభివృద్ధి సృష్టికర్త, నేను పరిశ్రమలు తీసుకొస్తా, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిన విజనరీ బొక్క బోషానం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు పరిపాలనలో వచ్చిన గ్రౌండ్ అయిన పెట్టుబడులు అంటే కేవలం ముప్పై వేల కోట్లు మాత్రమే. అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి. ఇది మా లెక్క కాదు, కేంద్ర పరిశ్రమల శాఖ ఇచ్చిన లెక్క ప్రకారమే. అంటే చంద్రబాబు నాయుడు హయాంతో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయి. ఈ మధ్య పార్లమెంట్లో వైసీపీ నాయకులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు వచ్చాయి అంటే దాదాపు పదహారు వేల చిల్లర పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు వచ్చాయి అని పార్లమెంటులో ఒక ప్రశ్నకు సమాధానంగా కేంద్ర పరిశ్రమల శాఖ చెప్పింది. అంటే చంద్రబాబు నాయుడు హయాంతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉద్యోగాలు ఎక్కువే వచ్చాయి, పరిశ్రమలు ఎక్కువే వచ్చాయి, పెట్టుబడులు ఎక్కువే వచ్చాయి, జిఎస్డిపి ఎక్కువ ఉంది. ఇంకా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి ఏంది? జగన్ చేయని అభివృద్ధి ఏంది? చంద్రబాబు నాయుడు పరిపాలన ఎప్పుడూ దరిద్రమే. వ్యవసాయము ఉండదు, పరిశ్రమలు ఉండవు, ఉద్యోగాలు ఉండవు. చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఎప్పుడూ రాష్ట్రం దివాలా తీయడమే. కేంద్ర గణాంకాలే దీనికి సాక్ష్యం. చంద్రబాబు నాయుడు చెప్పేది ఘనం, చేసేది శూన్యం. చంద్రబాబు నాయుడే కాదు, టీడీపీ నాయకులంతా చంద్రబాబు నాయుడు బాటలోనే కింద నుంచి పై వరకు అదే స్టాక్ డైలాగులు వాడతారు. పూర్తి రిచ్, అభివృద్ధి చేస్తాడు, సంపద సృష్టిస్తాడు. ఏం సంపద? తొమ్మిది నెలల పరిపాలనలో లక్షా యాభై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చారు. వాటిని ఏం చేశారంటే సమాధానం ఉండదు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు వీళ్ళు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్తారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు రెండు లక్షల నలభై వేల కోట్లు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఆంధ్రప్రదేశ్ అప్పులు నాలుగు లక్షల కోట్లు. జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి ఆంధ్రప్రదేశ్ అప్పులు ఏడు లక్షల ఇరవై వేల కోట్లు. జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు మూడు లక్షల ఇరవై వేల కోట్లు. ఈ ఐదు సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు చేసిన అప్పుకు నాలుగు లక్షల కోట్ల అప్పుకు కట్టిన వడ్డీ సంవత్సరానికి పదహారు వేల కోట్లు లెక్క దాదాపుగా ఎనభై వేల కోట్లు కట్టాడు. అంటే మూడు లక్షల ఇరవై వేల కోట్లలో నుంచి ఎనభై వేల కోట్ల చంద్రబాబు నాయుడు చేసిన అప్పు తీసేస్తే జగన్ చేసిన నికరమైన అప్పు కేవలం రెండు లక్షల నలభై వేల కోట్లు మాత్రమే. కానీ జగన్మోహన్ రెడ్డి సృష్టించిన సంపద ఏది? పోర్టులు, మెడికల్ కాలేజీలు, నాడు నేడు స్కూల్స్, సచివాలయ భవనాలు, ఉద్యోగాలు, ఈ ఇరవై ఐదు లక్షల కోట్ల సంపద సృష్టించాడు కేవలం ఐదు సంవత్సరాలలో. ఈ తొమ్మిది నెలల్లో చంద్రబాబు నాయుడు పది లక్షల కోట్ల సంపద ఆవిరి చేశాడు. అది చంద్రబాబు నాయుడు విజన్. ఏది? సంపదను నాశనం చేసి రాష్ట్రాన్ని దివాలా తీపించడమే చంద్రబాబు నాయుడు విజన్. వీరు చెప్పేది మాత్రం సంపద సృష్టిస్తాడు, అభివృద్ధి చేస్తాడు, విజనరీ. విజనరీ అంటే గవర్న గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న పరిశ్రమలన్నింటినీ ప్రైవేట్ సెక్టార్కి అమ్మేసి కమిషన్ తీసుకోవడం విజన్ అనమాట. మెడికల్ కాలేజీ కూడా సేమ్. రాష్ట్రానికి సంపద సృష్టించమంటే పోర్టులు కట్టడం సంపద సృష్టి కాదా? అది సంపద సృష్టించడం. ఎప్పటికైనా దాంట్లో నుంచి రెవెన్యూ జనరేట్ అవుద్ది. చివరగా నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేసింది జగన్ మాత్రమే. కానీ జగను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని చెప్పడం వల్ల, నువ్వు పేద ప్రజలకు మంచి చేశానని చెప్పుకోవడం వల్ల అభివృద్ధి చేయలేదేమో అని ఒక భ్రమలేకి ప్రజలు వెళ్ళిపోయారు. దాన్ని టీడీపీ నాయకులు తమ విష ప్రచారం ద్వారా క్యాష్ చేసుకున్నారు. ఇప్పటికైనా గమనించండి, చంద్రబాబు నాయుడు ఏ అభివృద్ధి చేయడు. చంద్రబాబు నాయుడికి సంపద సృష్టించడమే చేత కాదు. చంద్రబాబు నాయుడు తెలిసింది సంపద ఆవిరి చేయడమే. చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు. ఈ తొమ్మిది నెలల్లో ఒక ఉద్యోగం ఇవ్వలేదు. డిఎస్సి, మెగా డిఎస్సి అన్నాడు, దగా డిఎస్సి అయిపోయింది. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ఈ పది నెలల పరిపాలనలో ఒక్క పరిశ్రమ లేదు, ఒక ఉద్యోగము లేదు. తొమ్మిది నెలల పరిపాలనలో లక్షా యాభై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చారు. సంక్షేమం పక్కన పెట్టేయండి, సంక్షేమం మాట అనవసరం. చంద్రబాబు నాయుడు సంక్షేమం చేస్తాడు అనేది కల్లా. సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా లేదు, అభివృద్ధి చేయలేడు. జగన్ చేసిన అభివృద్ధే ఎక్కువ. ఇది నేను చెప్పదలుచుకుంది.